ఈరోజు మీడియా మిత్రులను పిలిపించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ఎలక్ట్రానిక్ మీడియా అండ్ ప్రింట్ media, అదేవిధంగా మా ఏఎన్సీ చైర్మన్, మెంబర్స్, మిగతా ప్రజాప్రతినిధులందరికీ కూడా నమస్కారం తెలియజేస్తూ, ముఖ్యంగా 4-5 రోజుల నుండి ఇంటిగ్రేటెడ్ స్కూల్ మీద ఒక రకమైన రాద్ధాంతాన్ని సృష్టిస్తూ ఈ ప్రాంతానికి ఎమ్మెల్యేదో అన్యాయం చేసిండని, లేకపోతే ఈ ప్రాంతాన్ని వెనుకకు నెట్టేస్తుడని అనే ఆలోచనతోటి కొంతమంది నాయకులు కలగలిపి వారందరినీ కూడా ఉసిగోల్పి మరి ప్రత్యేకమైన కార్యక్రమాలు చేపడుతున్నారు. ముఖ్యంగా ఈ ప్రాంత ప్రజలందరూ కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నాను, నాకు ఈ ప్రాంతం ఆ ప్రాంతం అనేది నాకు భేదమేం లేదు. నియోజకవర్గం ప్రజలందరూ కూడా నాకు అందరూ కూడా సమానులే. నియోజకవర్గం పేరు మీద వస్తాయి. నియోజకవర్గంలో ఎక్కడైనా ఏమైనా సంస్థలను స్థాపించవచ్చు, ఇండస్ట్రీస్ కావచ్చు, ఇంకా పాఠశాలలు కావచ్చు, ఇంకేమైనా కావచ్చు, మనం చేసుకునే అధికారం ఉంది. వాస్తవంగా ఇంటిగ్రేట్ విషయం వచ్చేసరికి మనకు మొదటి విడతలో రావాల్సిన పాఠశాల సెకండ్ విడతలో వచ్చింది. మనకు మొదటి విడతనే ఎందుకు రాలేదో మనం ఒకసారి ఆత్మవిమర్శన చేసుకోవాలి. ఎప్పుడైతే గౌరవ ముఖ్యమంత్రి revanth reddy గారు డిక్లేర్ చేసిన వెంటనే ఇమీడియట్లీ ల్యాండ్ చూడమని కలెక్టర్ గారికి కావచ్చు, కన్సల్ట్ ఎంఆర్ గారికి కావచ్చు, ఆర్డీఓ కావచ్చు నేను మాట్లాడాను. వారు ఖానాపూర్ టౌన్లో సర్వంతా కూడా చేసుకొని వాస్తవంగా గతంలో ఉన్నటువంటి రికార్డు ప్రకారం ఖానాపూర్ టౌన్లో కావచ్చు, ఏదైతే చెప్పేట సర్వే నెంబర్ కావచ్చు, 110 ఎకరాలని మాట్లాడుతుంది. మరి 110 ఎకరాలు ఎవరు సేకరణ చేస్తుండ్రు, ఎవరి దగ్గర కాగితాలు ఉన్నాయి, మరి వాస్తవంగా అక్కడ ఉన్న ల్యాండ్ ఎంత, ఆ భూమిని ఎవరికి ఎవరి హయాంలో పంచింది ఎవరు, ఈ ప్రాంతంలో పాఠశాలలు ఏమైనా ఏర్పాటు చేద్దామంటే భూములు లేకుండా చేసింది ఎవరు? ఫస్ట్ ఈ ప్రాంత ప్రజలందరూ కూడా ఆ భూమిని విధ్వంసానికి పాల్పడి, సరే ఇచ్చింది గవర్నమెంటే కావచ్చు, కానీ ఎలాంటి శాంక్షన్ లేకుండా పంచింది ఎవరు? సరే శాంక్షన్ వచ్చిన తర్వాత అలొకేషన్ చేయడం వేరు, కానీ ఎలాంటి శాంక్షన్ లేకుండానే వివిధ రకాల డిపార్ట్మెంట్లకు వాళ్ళు అలొకేషన్ చేసి వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయడం అనేది జరిగింది. ఎవరైతే హ్యాండ్ ఓవర్ చేసిన వాళ్ళ వ్యక్తులు ఎవరు, వీళ్ళ మీద మీరు ముందు తిరుగుబాటు చేయాలి, జనాలు తిరుగుబాటు చేయాలి. ఇప్పుడు అధికారంలో ఉందని ఎమ్మెల్యే మీద తిరుగుబాటు చేయడము, లేకపోతే తెలివి లేకుండా మాట్లాడము, ఇంకేం చేస్తూ ఉంటారు. వాస్తవంగా ఆ యొక్క సర్వే నంబర్లలో మొత్తం 42 మందికి సంబంధించిన ల్యాండ్ ఈక్వేషన్ కింద 76 ఎకరాల 20 గుంటలు మనకు పొజిషన్లో ఉన్న ల్యాండ్. అది వాస్తవం. తప్పకుండా ఆధారాలతో సహా కాగితాలతో సహా మాట్లాడాలి. మేము లీడర్లమని గల్లెరేగించుకుని మాట్లాడడం కాదు. లీడర్గిరి చేసేటోడు ఫస్ట్ కాగితాలు చూసుకోవాలి. అదేవిధంగా మీ హయాంలో వివిధ డిపార్ట్మెంట్లకు విచ్చలవిడిగా మీరు ల్యాండ్ అలొకేషన్ చేశారు. ఏ బేస్ మీద మీరు అలొకేషన్ చేశారు? అప్పుడు గవర్నమెంట్ మాది కాదు కదా. ఏ అర్హతలతో చేశారు మీరు? ఆ డిపార్ట్మెంట్ల పేర్లు కూడా చెప్తా. మరి మీ హయాంలో బస్ డిపోకి కేటాయించారు, సబ్ రిజిస్టర్ ఆఫీస్కి కేటాయించారు, గోడౌన్కి కేటాయించారు, mini stadium, degree college, model school, police quarters, court complex, fire station, graveyard, BC boys hostel, 2 BHK హౌజెస్కి, అదేవిధంగా గిరిజన భవన్, MLSP point godown, Ambedkar Bhavan, అదేవిధంగా 100 బెడెడ్ హాస్పిటల్స్. ఇది మొత్తం 75 ఎకరాలు మొత్తం కూడా అస్సలు భూమి లేకుండా మొత్తం కూడా వీళ్ళకి ఆక్యుపై చేసిండ్రు మైనారిటీ వీళ్ళందరికీ. ఇప్పుడు వీళ్ళకి అలొకేషన్ చేసిన ల్యాండ్ని ఏ రకంగా మనం తిరిగి తీసుకుంటాం అంటే వీళ్ళకు అలొకేషన్ చేసేటప్పుడు సోయలేదా, ఫైర్ స్టేషన్ ఏమైనా శాంక్షన్ అయిందా, మనం ఏం చేయాలి, ఏమైనా శాంక్షన్ అయినప్పుడు ఇమీడియట్గా పోయి మనం అక్కడ పెట్టించుకోవాలి. వీళ్ళు ఏం చేశారు, అందరికి అలొకేషన్ చేశారు, మైనార్టీ వాళ్ళకి, వీళ్ళకి, వాళ్ళకి అందరికీ అలొకేషన్స్ చేసేసారు. ఇప్పుడు ఏం పెడతారు, నేను ఇప్పుడు మైనార్టీ మీరు ల్యాండ్ ఇస్తే అడిగితే మాకు ల్యాండ్ ఎక్కడ చూపెడతారని అడుగుతారు. ఫైర్ స్టేషన్ వాళ్ళు అడిగితే సరే సార్ మాకు ఎక్కడ చూపెడతారంటారు. నేను ఎక్కడ ల్యాండ్ చూపెట్టాలి చెప్పండి. చేసేదంతా చేసి తప్పులు చేసి ఈరోజు ఈ ప్రాంతంలో ఇంటిగ్రేటెడ్ స్కూల్ ఉండకుండా చేసేది కారకులు వాళ్ళు. వీళ్ళని ప్రోద్బలంతో కొంతమంది నాయకులు రమిస్తారు. మేమంటున్నా మీరు బీజేపీ బీఆర్ఎస్ వాళ్ళు మాట్లాడుతున్నారు కదా, మీకు ఎవరైతే దమ్ముంటే మీ ఇన్ఛార్జ్లని మాట్లాడమని చెప్పండి. నేను మీకు కౌంటర్ ఇచ్చే స్థాయి నాది కాదు. కానీ కొన్ని సందర్భాల్లో ఇట్లాంటి మంచి అంశాల విషయంలో మనం వాస్తవమైన విషయాలు జనాలకు తెలవాలనే కాన్సెప్ట్ తోటి మాట్లాడుతున్నాం. జరిగేటువంటి పరిణామాలు జనాలకు తెలవాలి, ఈ ప్రాంత ప్రజలకు తెలవాలి, లీడర్లకు తెలవాలనే విషయంతో నేను మాట్లాడుతున్నాను.
దొంగతనాలు చేసి దొంగలాగా వ్యవహరించిన వాళ్ళు, భూమి అంతా కబ్జాలు చేసి ఇది చేసిన వాళ్ళు ఈరోజు రోడ్డు మీద చేసేదో ఈ ప్రాంత న్యాయం కోసం మాట్లాడితే మనం ఏం కనుక్కోవాలి? ఈ ప్రాంతానికి ఆ 10 సంవత్సరాలు ఏం తీసుకొచ్చారు? సదర్ హాస్పిటల్ ఇక్కడ ఎందుకు కట్టలేకపోయారు? ఎందుకు పైకి వెళ్ళిపోయింది? ఈ ప్రాంతంలో డిగ్రీ కళాశాల ఎందుకు కాలేకపోయింది? మీరు ఎంఆర్ ఆఫీస్ని 10 సంవత్సరాలు ఎందుకు కట్టలేకపోయారు? సదర్మట్ కెనాల్ ఎందుకు కాలేకపోయింది? కడెం ప్రాజెక్టు మరమ్మతులు ఎందుకు కాలే? ఈ ప్రాంతానికి తాగునీరు ఎందుకు మంచిగా సరిగా లేదు? గ్రామంలో మిగతా డెవలప్మెంట్ ఎందుకు జరగలే? ఇప్పుడు వీళ్ళని ఇంకొకడు దొర ఇది చేస్తున్నాడు, రవీంద్రరావు దొర అనుకుంటున్నావు కావచ్చు, ఎమ్మెల్యేతో మాట్లాడి వదులుతాడు. నేను వదిలే మనిషిని కాదు, తప్పకుండా చెప్తున్నా, పేదోళ్ళకి పంచడమే నా లక్ష్యం. అతను ఎన్ని భూముల కబ్జాలు చేసినా నా లక్ష్యం. అతను ఎన్ని భూముల కబ్జాలు చేసినా ఏం చేసినా నువ్వెవరిని ఉసిగొలిపినా నిన్ను మాత్రం నేను వదల, పక్కా రాసి పెట్టుకో. కుర్రులో భూములన్నీ కూడా అక్కడ లంబాడి సోదరులకు ఆదివాసీ బిడ్డలకు నువ్వు తిరిగి ఇవ్వాల్సిందే. కడెం నారాయణ రెడ్డి భూములు ఎక్కడైతే కబ్జా చేసుకుని అన్యాయంగా నువ్వు అక్రమంగా చేసినావో అవన్నీ కూడా తీసేయాల్సిందే. అనుకున్నావు కావచ్చు జూపల్లి కృష్ణారావు నాకు దగ్గర అని, జూపల్లి కృష్ణారావు నీకు దగ్గరే కావచ్చు, నాకు కూడా దగ్గర, నేను కూడా ఇప్పుడు ఎమ్మెల్యేని అనుకుంటావు, నడిపిస్తానని. కాబట్టి వీళ్ళని వాళ్ళని ఉసుగొల్పి ఇంకోవైపు బీఆర్ఎస్ వాళ్ళు, ఇంకోవైపు బీజేపీ వాళ్ళు మోపై ఖానాపూర్ టౌన్లో ఒక ల్యాండ్ ఆర్డర్ని క్రియేట్ చేయడానికి, రేపు గొడవలు సృష్టించడానికి చేసే ప్రయత్నం ఇదంతా జరుగుతుంది. కాబట్టి ఈ విషయంలో మీకు ఏమైనా బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు, బీజేపీ పార్టీ వాళ్ళకి దమ్ముంటే మీ ఎవడైతే నాతో పెట్టుకుంటాడో వాళ్ళకి దమ్మున్నోడు నాతో మాట్లాడమని చెప్పండి. ఎవడో పిచ్చి కుక్కలాగా రోడ్డు మీద అరిస్తే నేను భయపడే వ్యక్తిని కాదు. కాబట్టి ఏదైనా అదుపులో ఉండి మాట్లాడాలి, తప్పకుండా పేపర్ రూపంలో కాగితాలు ఉండాలి. ఈరోజు జేఏసీలను ఏర్పాటు చేసి జేఏసీలను ఏర్పాటు చేసుకొని వారు కూడా ఒకసారి ఆత్మవిమర్శన చేసుకోవాలి. నేను చాలా సందర్భాల్లో మొన్న ఇళ్ళ పంపిణీ విషయంలో ఆ రోజు డైరెక్ట్ నాతోటి ఎంఆర్ఓ గారు ఉన్నారు. అందరి సమస్యలు ఎవరో వచ్చి నాకు ఒక అప్లికేషన్ ఇస్తే వాళ్ళ ముంగట ఎంఆర్ఓని మాట్లాడించాను. అమ్మ ల్యాండ్ ఉందా చెప్పు. ఎప్పుడైతే ఇంటిగ్రేటెడ్ స్కూల్ ఉంటున్నాగా ఎవరైతే అప్లికేషన్ స్టార్ట్ చేశారో ఆ రోజు నుంచి నేను ఎంఆర్ఓ తోటి మాట్లాడుతున్నాను. అమ్మ ల్యాండ్ ఎక్కడైనా ఉందా చెప్పండి. సార్ ల్యాండ్ లేదు, మొత్తం అలిగేషన్ చేశారు. మనం ఎవరిని ముట్టినా మన మీద తిరుగుబాటు తప్ప వేరే పంచాయతీ ఏం లేకుండా లేదు, తప్పకుండా పంచాయతీ ఉంటుంది. కడెంలో ఉన్నది, కడెంలో మొత్తం ఇరిగేషన్ ల్యాండ్స్, ఎక్కడ కూడా అక్కడ ల్యాండ్ లేదు. దస్తూరాబాద్లో ల్యాండ్ ఉంది, దాంట్లో మొత్తం ఆల్రెడీ ల్యాండ్ ఉంది, కానీ మొత్తం ఫారెస్ట్గా ఇబ్బంది, ఎక్కడ కూడా క్లియర్ ల్యాండ్ లేదు. జనరంలో ల్యాండ్ లేదు. ఒకడు మాట్లాడుతూ అంబర్పేటలో ఉందని ఒకడు మాట్లాడతాడు.
ఆ దద్దమ్మ కూడా తెలవాలి. ఎవరైనా ఇతరులు ఎవరు ఎంటర్ అయినా నేను క్షమించను. నాకు ఒక పరిధి ఉంది. ఈ ప్రాంత ప్రజలే నాకు శాశ్వతం. ఈ ప్రాంత ప్రజల కోసం ఏవైనా చేస్తాను నేను. వాళ్ళు ఏది చెప్పినా నేను చేయడానికి నేను సిద్ధంగా ఉన్నా. ప్రజల మాట నేను వినేటోని, ప్రజల దగ్గర అయ్యేటోని. ఎవరు బయట రోడ్డు మీద ఎవడు ఎన్ని మాట్లాడినా నేను వినే మనిషిని కాదు. కాబట్టి ఎవరు ఎన్ని చేసినా ఈ ప్రాంత డెవలప్మెంట్ కోసం, డిగ్రీ కళాశాల కోసం నేను కట్టుబడి ఉన్నా. ఎంఆర్ ఆఫీస్ కోసం ఆల్రెడీ 40 లక్షలు నా ఫండ్ ఇచ్చేసిన. సదార్మేట్ కెనాల్ కోసం మేము ఆల్రెడీ అన్ని సర్వేలు పంపించినాం. ఈ ప్రాంతాన్ని సస్యశ్యామలం చేయడమే నా లక్ష్యం. ఈరోజు ఇంటిగ్రేటెడ్ స్కూల్ ఆ ప్రాంతానికి వెళ్ళడానికి ఎవడైతే రోడ్డు మీద ధర్నా చేసే మూర్ఖులే కారకులు. ఎవరు కూడా మేము తట్టుకున్నా, ఏ భూమిని మేము ముట్టుకున్నా ఈరోజు మన దగ్గర ల్యాండ్ ఆర్డర్ ఇష్యూ క్రియేట్ చేస్తారు, గొడవలు క్రియేట్ చేస్తారు, ప్రభుత్వాన్ని బదనాం చేస్తారు. నేను ఈ యొక్క బదనాం, ఈ యొక్క గొడవలు చేసే వ్యక్తిని కాదు. నేను ముందు నుంచి కూడా ఈ ప్రాంతంలో పాఠశాలలు ఉండాలని కోరుకునే వ్యక్తిగా నేను ఈ ప్రాంతమే కాదు ఏ ప్రాంతంలో ఎక్కడ ఏం అవసరం నా ప్రాంతాన్ని చేయాలనే సంకల్పంతో ఉన్న వ్యక్తిని. కాబట్టి 100% ఈ ప్రాంత ప్రజలు నేను మాటిస్తున్నాను. వీళ్ళకి నేను మాట, ఈ రోడ్డు మీద తిరిగే వీళ్ళకి నేను మాట ఇచ్చడం కాదు. ఏది నా జనాలకు నేను సమాధానం చెప్తా. జనాలు నా దగ్గర వచ్చి నేను వాళ్ళకి తప్పకుండా వాళ్ళకి నేను మాటిస్తున్నా. ఈ ప్రాంత డెవలప్మెంట్ అయిన లక్ష్యం. ఈరోజు ఈ ప్రాంతానికి విస్మయానికి కారకులు వీళ్ళు రోడ్డు మీద తిరిగేటోళ్ళే. మిగతా ఎవరైతే ఈ ప్రాంతం నుండి మేము ఆది నాయకులని చెప్పేటోళ్ళే ఈ ప్రాంతానికి వెనుకబాటుతానికి నెట్టడానికి కారకులు వాళ్ళైరు. నేను తప్పకుండా మాటిస్తున్నా, ఖానాపూర్ని అందంగా తీర్చిదిద్దడం నా బాధ్యత. రోడ్ వైడింగ్ పనులు కూడా ఎవడైతే పాత కాంట్రాక్ట్ని క్యాన్సిల్ చేస్తున్నా, కొత్త కాంట్రాక్ట్ వితిన్ 10 days లోపల కొత్త కాంట్రాక్ట్ వస్తాడు. ఆ పనులన్నీ కూడా మాట్లాడతాం. ఎవరైతే కోర్టు కేసులో ఉన్నారో, నారాయణ గారే కావచ్చు, మిగతా సోదరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళతోటి నేను పర్సనల్గా కూర్చొని నేను కూడా మాట్లాడతా, వాళ్ళని కూడా కన్విన్స్ చేస్తా, వాళ్ళని కూడా రెండు చేతులు ఎత్తి నేను విజ్ఞప్తి కూడా చేస్తున్నాను. డెవలప్మెంట్ విషయంలో ఎవరు కూడా అడ్డుకోకండి. దానివల్ల పేరు వచ్చేది, ఈరోజు మనకు చెడు పేరు వచ్చేది, అరే ఇతను చేయడం వల్ల ఈ పని ఆగిందని పేరు వస్తుంది. కాబట్టి మీకు అట్లాది కాదు, మీరు కూడా నన్ను చాలా రకాలుగా ఎంక్వైరీ చేసుకుని నేను మాట్లాడుతున్నా కాబట్టి మీరు కూడా అట్లాంటివి కాదు. తప్పకుండా అభివృద్ధిని కోరుకునే వ్యక్తులుగా మీరు కూడా సంపూర్ణమైన సహకారం ఇవ్వాలి. డెవలప్మెంట్ విషయంలో ఇప్పటికే నేను 15 కోట్లకు సంబంధించిన ప్రపోజల్ని నేను తయారు చేయడం అనేది జరిగింది. 15 కోట్లతో త్వరలోనే మిగతా డెవలప్మెంట్ కార్యక్రమాలు చేపడుతున్నాం. అదేవిధంగా అమృత్ 2 కింద 22 కోట్లతో ఇక్కడ తాగునీరు కోసం అన్ని ప్లానింగ్లు పనులు నడుస్తున్నాయి, కొన్ని పనులు జరుగుతూనే ఉన్నాయి. సీసీ రోడ్డు 4 కోట్ల 80 కోట్లతోటి పనులు నడుస్తున్నాయి. మేము 20 లక్షలతోటి బోర్వెల్ వేసినాం, ఇంకా చాలా చేస్తూనే పోతాం. revanth reddy గారు ఈ ప్రాంతం మీద ప్రత్యేకమైన శ్రద్ధతోటి ప్రత్యేకమైన నిధులు కావచ్చు, అన్ని రకాలుగా చేస్తూ పోతున్నారు. కాబట్టి ఎవరు కూడా బయట చేసే వ్యక్తుల విషయంలో ఎవరు కూడా అపార్థం చేసుకుంటారు. ముఖ్యంగా నా విషయంలో కొంతమంది కాన్షియన్స్ అట్ అవుతుంది, అందుకే ఎమ్మెల్యే గారు ఇది నా ఉద్దేశం. ఎక్కడ కాన్షియన్స్ ఉన్నా ఎక్కడైనా నేను అట్లాంటి వ్యక్తిని కాదు. నేను పార్టీలకు అతీతంగా డెవలప్మెంట్ కోరుకునే వ్యక్తిని. నా దగ్గర వచ్చేటోళ్ళు చాలామంది బీజేపీ వాళ్ళు వచ్చి పనిచేసి పోతున్నారు, బీఆర్ఎస్ వాళ్ళు వచ్చి నా దగ్గర పనిచేసి పోతున్నారు. కానీ నేను ఆ పార్టీ ఈ పార్టీ అనేది చూసే వ్యక్తిని కాదు. ఇళ్ళ విషయం కూడా చాలా పారదర్శకంగా జరిగింది. 2 రోజులు అక్కడ ఇక్కడ లింగాపూర్లో ధర్నాలు చేశారు, అది కూడా వాంటెడ్లీ చేయిస్తున్నారు. ఇవన్నీ కూడా కొంతమంది తెర వెనుకుండి నడిపిస్తున్నారు. నేను మళ్ళా మళ్ళీ చెప్తున్నా, మీకు ఏమైనా ఇళ్ళ విషయంలో అభ్యంతరాలు ఉంటే మీరు లిఖితపూర్వకంగా సార్ పతానికి ఇతనికి ఇల్లుంది, ఇతనికి ఇవ్వకండి అని రాసిస్తే అతని ఇల్లు క్యాన్సిల్ చేసి ఇంకొకటికి ఇచ్చే బాధ్యత నాది. కానీ జెన్యున్గా ఉండాలి. కానీ ఓవరాల్గా చెప్తే నేను బదనాం అవుతా సార్ అంటే చెప్తే బదనాం అవుతా అంటే అక్కడ క్లారిటీగా వాళ్ళు కరెక్ట్గా ఇల్లు ఇచ్చినట్టే లెక్క. చెప్పడానికి ముందు రావడానికి భయపడతారు. కాదు అతనికి ఇల్లు ఉందని చెప్తారు. రాతపూర్వకంగా రాసిమంటే ఇయ్యరు. రాతపూర్వకంగా రాసివ్వండి, ఇమీడియట్లీ ఎంక్వైరీ చేస్తా. ఎవడైతే ఇల్లు ఉన్నవాడు క్యాన్సల్ 100% క్యాన్సల్ చేస్తున్నా. ఇప్పుడు కూడా మీడియా ముఖంగా నేను మాట్లాడుతున్నాను. కాబట్టి ఇట్లాంటి అంశాల మీద ఇలాంటి అంశాలు ఉన్నాయి కాబట్టి మీరెవరు కూడా ఈ ప్రాంత ప్రజలు అన్యతగా భావించండి అని తెలియజేస్తూ మిగతా సోదరులకు నేను విజ్ఞప్తి చేస్తున్నా, మీరు కూడా ఎవడో తోపుగాడు చెప్తున్నాడని మీరు చెప్పి వాళ్ళ మాటలు చెప్పి నా దగ్గర ఏదో వేటకారం చేస్తామంటే నా దగ్గర నడవదు. నేను చాలా క్లారిటీతో ఉన్నా. కాబట్టి ఎవరిని ఇది చేసి నేను భయపడే వ్యక్తిని కాదు. తప్పకుండా ఈ ప్రాంత ప్రజల కోసం నిరంతరం నేను పనిచేస్తున్నాను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు. Thank you.